సో మనకి జిల్లాలో ఆ, పెరిగిన క్రైమ్ రేట్కి తగ్గించడానికి మనం ఫస్ట్ విజిబుల్ పోలీసింగ్ అనేది ఇంప్రూవ్ చేయడం జరుగుతున్నది. And every day each police station లిమిట్స్లో ఈ పల్లె నిద్ర కానీ లేదంటే విలేజ్ విజిట్ అనేది కాన్సెప్ట్ మనం తెచ్చాము. ప్రతి ఎస్హెచ్ఓ are CI వెళ్ళి నైట్ టైమ్, ఈవినింగ్ టైం ఎప్పుడైతే పబ్లిక్ మ్యాక్సిమం ఇంటి దగ్గర ఉంటారో వాళ్ళందరినీ కూడా విజిట్ చేసి ఒక్కొక్కరు తిరిగి వాళ్ళకి అవేర్నెస్ క్యాంపెయిన్స్ కానీ, లేదంటే వాళ్ళ దగ్గర ఏదైనా ఆ జరిగిన అన్యాయానికి వాళ్ళ ఎఫ్ఐఆర్ కట్టకపోయినా, లేదంటే వాళ్ళు ముందుకు రాకపోయినా కూడా వాళ్ళని ఎంకరేజ్ చేసి ముందుకు తీసుకెళ్లే విధంగా, చిన్న అఫెన్స్ చిన్నగా ఉన్న స్టేజ్లోనే ఆ అఫెన్స్ని ట్యాకిల్ చేసే విధంగా ఆ, మనము ఆల్ ఎఫర్ట్స్ పెడుతున్నామండి. ఆ విధంగా మనం మేజర్ అఫెన్స్ జరగకుండా, అంటే గ్రేవ్ అఫెన్స్ జరగకుండా ఉండేలాగా కట్టేలు చేసే విధంగా మనం అన్ని అన్ని విధాలుగా కో- కృషి చేస్తున్నాము. అండ్ సెకండ్, మనం టెక్నాలజీ యూస్ చేసుకొని డ్రోన్స్ కావచ్చు, సీసీటీవీ కావచ్చు, లేదా మనకున్న వాట్సాప్ మెసేజింగ్ ద్వారా మనకు వస్తున్న ఇన్ఫర్మేషన్ కావచ్చు, దాని అందరినీ కూడా ఫిల్టర్ చేసి మనకు వచ్చిన యూస్ఫుల్ ఇంటెలిజెన్స్ అండ్ అలర్ట్స్ ద్వారా మనం క్రైమ్ ప్రివెన్షన్ మీద అండ్ క్రైమ్ డిటెక్షన్ మీద కూడా ఫోకస్ చేయడం జరుగుతుంది. అండ్ ఈ ఇయర్ స్పెసిఫిక్గా సైబర్ క్రైమ్, ఈ నెక్స్ట్ వన్ టూ మంత్స్ కూడా సైబర్ క్రైమ్ మీద దానికి మనం అవేర్నెస్ పెంచే విధంగా కూడా అండ్ డిటెక్ట్ డిటెక్ట్ చేసే విధంగా మనం ఆల్ ఎఫర్ట్స్ పెడుతున్నాము. We have a good cyber team. వాళ్ళ ద్వారా మంచి కేసెస్ డిటెక్ట్ చేస్తామని ఆ, కోరుకుంటున్నాము. అండ్ అడిషనల్గా మనకి చూస్తే క్రైమ్ రేట్ అనేది పెరుగుతున్నది అండ్ యూఐ అంటే అండర్ ఇన్వెస్టిగేషన్ కూడా పెరుగుతున్న పెరుగుతున్న వస్తుంది. దాన్ని తగ్గించే విధంగా కూడా మనము వీక్లీ రివ్యూస్ తీసుకుంటున్నాము. ఆ వీక్లీ రివ్యూస్లో ఆల్ ఎస్ఐస్, సిఐస్, ఎస్డిపిఓస్ అందరూ కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. ఆ రివ్యూస్లోని ఆ యూఐ రేట్ తగ్గించేలాగా అండ్ న్యూ క్రిమినల్ లాస్ని ఫాలో అయ్యే విధంగా, ఆల్ టెక్నికల్ ఎవిడెన్స్ని ప్రిజర్వ్ చేసే విధంగా కూడాను మనం ఎఫర్ట్స్ పెడుతున్నాము. అండ్ ఆ రిజల్ట్ వచ్చే నెక్స్ట్ అప్కమింగ్ ఇయర్లో తెలుస్తుందండి. టెక్నికల్ ఎవిడెన్స్కి వచ్చేసరికి మనకి ఈచ్ సబ్ డివిజన్ లిమిట్స్లో కూడాను technical experts like C D R analysis కావచ్చు, లేదంటే ఐపీడిఆర్ అనాలిసిస్ కావచ్చు, ఫారెన్సిక్ అనాలిసిస్కి సంబంధించిన టీమ్ మూడు సబ్ డివిజన్స్లో కూడాను ఇప్పుడు ఆ, మన ఏపీ గవర్నమెంట్ వాళ్ళు అండ్ డీజీపీ ఆఫీస్ నుండి అలాట్ చేసిన వెహికల్స్లో ఫారెన్సిక్ ఎక్విప్మెంట్ అంతా ఉంటుంది. అక్కడ ఏ సబ్ డివిజన్లో ఎఫ్ క్రైమ్ జరిగినా, గ్రేవ్ అఫెన్స్ జరిగినా కూడాను ఇమీడియట్గా టీం అక్కడికి రష్ అయ్యి ఆ, అక్కడున్న క్లూస్ కానీ, finger prints, any chance prints తీసుకొని ఆ, మనకి క్రూషియల్ ఎవిడెన్స్ కింద అది ఉండేలాగా, అండ్ కెనైన్స్ ఎస్పెషలీ మన డాగ్ స్క్వాడ్ కూడాను రీసెంట్గా ఒక ఆ, హత్య కేసులో కూడాను డాగ్ స్క్వాడ్ డైరెక్ట్గా వెళ్ళి ముద్దాయి దగ్గరికి ఆ, చూపెట్టడం జరిగింది. అటువంటి ఎఫర్ట్స్ మనము పెడతాము అండ్ హండ్రెడ్ పర్సెంట్ అది డిటెక్షన్ అండ్ ప్రివెన్షన్లో హెల్ప్ చేస్తుందండి.
జిల్లాలో ఉన్న కొరత ఆర్ ఈవెన్ స్టేట్ వైడ్ ఉన్న కొరత ఆ, ఆ, దృష్టిలో ఉంచుకొని గవర్నమెంట్ వాళ్ళు ఆల్రెడీ సిక్స్ థౌజండ్ కానిస్టేబుల్స్ని రిక్రూట్ చేసుకోవడం జరిగింది. అండ్ అడిషనల్గా ఎవ్రీ ఇయర్ కూడాను రిక్రూట్మెంట్, కానిస్టేబుల్ రిక్రూట్మెంట్ అనేది జరుగు జరిపే విధంగా గవర్నమెంట్ చర్యలు తీసుకుంటుందని రీసెంట్గా సీఎం సార్ ప్రామిస్ చేశారు. సో అది ఉన్నట్టయితే హండ్రెడ్ పర్సెంట్ మనకి జిల్లాలో కొరత అనేది తగ్గుతూ మనం ఎఫిషియెంట్గా పోలీస్ శాఖ అనేది పనిచేస్తూ ఉండడానికి ఛాన్స్ ఉంటుందండి.